political vibes ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే kalvakuntla kavithaకు ఇక షాకులు స్టార్ట్ అయినాయి. kalvakuntla kavitha చిట్టా, kalvakuntla kavitha భర్త చిట్టా కూడా brs నాయకులు ఇప్పేందుకు సిద్ధమైనట్లయితే సంకేతాలు వచ్చినాయి. సో ముఖ్యంగా ఏంటంటే కూకట్పల్లి mla madhavaram krishna rao, సో ఆయన మాట్లాడిన మాటలు ఎట్లున్నాయి, మరి ఏంది అనేది ఒక్కసారి చూద్దాం మిత్రులారా. నువ్వు జైలుకు ఎందుకు వెళ్ళావు? నీ కుక్క పేరు కూడా విస్కీ అని పెట్టుకున్నావు. కుక్క పేరు విస్కీ అట. ఈ కుక్క పేరు విస్కీ, ఇంకో కుక్క ఉండేదంటే బీర్ అని పెట్టాలి. ఇక ఇంకో కుక్క పెడి పుడితే కళ్ళు అని పెట్టారు, ఇంకోటి గుడుంబ అని పెట్టారు. నీ అమ్మ పేర్లు దొరుకుతలేవా ఏంది? నీ భర్తకు హైదరాబాద్లో ఆస్తులు ఎక్కడివి ఎక్కడివి ఇవి చెప్పాలి మరి. పెళ్ళికే బాగా కష్టమైందని చెప్పిన ఒక ఇంటర్వ్యూలో ఆస్తులు ఎక్కడి? బతుకమ్మ పేరిట కోట్లాది రూపాయలు వసూలు చేసినావు. హరీష్ను పంపేయాలని, KTRను అరెస్ట్ చేయించాలని కుట్రలు పన్నినావు. ఆ స్థానం నీకు కావాలి. నీలాంటి కుక్కలు చాలా మొరుగుతున్నాయి. ఎవరి లాస్ట్కు kalvakuntla kavitha లాంటి కుక్కలు చాలా మురుగుతాయి అనే పదం కూడా వాడిండు. అంటే యుద్ధం స్టార్ట్ అయింది. ఇక యుద్ధం స్టార్ట్ అయింది. అసలు kalvakuntla kavitha ఎందుకు ఈ జనం బాట ఎందుకు తిరుగుతుంది? ఎవరి డైరెక్షన్లో తిరుగుతుంది? kalvakuntla kavitha ఎవరి డైరెక్షన్లో ఈ జనం బాట చేస్తుంది? ఏ ధైర్యంతో చేసి ఎవరి మీద మాట్లాడుతుంది? మొత్తానికైతే పోయిన కాడల్లా brs ఎమ్మెల్యే గురించి మాట్లాడుతుంది. ఎక్కడ పోతే అక్కడ ఒక brs ఎమ్మెల్యే గురించి, మాజీ మంత్రి మల్లారెడ్డి గురించి మాట్లాడింది. ఇప్పుడు కూకట్పల్లి mla madhavaram krishna rao గురించి కూడా మాట్లాడింది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు Kalvakuntla Kavithaపై కూకట్పల్లి mla madhavaram krishna rao తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. brs నుంచి హరీష్ రావును బయటికి పంపించేందుకు Revanth Reddyతో కలిసి KTRను అరెస్ట్ చేయించేందుకు kavitha కుట్ర పన్నారని ఆరోపించారు. తద్వారా బీఆర్ఎస్లో అంతా తానే కావాలని ఆమె చూస్తున్నారని ధ్వజమెత్తారు. సోమవారం తనతో సహా పలువురు brs ఎమ్మెల్యేలను ఉద్దేశించి kavitha చేసిన వ్యాఖ్యలపై madhvaram krishna rao మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తమపై ఆరోపణలు చేసే kavitha జైలుకు ఎందుకు వెళ్లారో చెప్పాలన్నారు. ఆమె ఇంట్లో కుక్క పేరు కూడా విస్కీ అని పెట్టుకున్నారని తెలిపారు. తెలంగాణ నుంచి ఢిల్లీ వరకు నీ అవినీతి భాగోతం నాకు తెలుసు. తెలంగాణ నుంచి వెళ్ళి ఢిల్లీ వరకు నీ అవినీతి భాగోతం నాకు తెలుసు. ఢిల్లీలో కేజ్రీవాల్ను నాశనం చేసినావు, ఇప్పుడు KCRను, KTRను, బీఆర్ఎస్ను నాశనం చేయాలని చూస్తున్నావు. పదేళ్ళు brs అధికారంలో ఉన్నప్పుడు దోచుకున్న తిన్నావు, రూపాయలు వెయ్యి కోట్ల కుంభకోణం చేశావు. అప్పుడు తండ్రి పేరు చెప్పుకొని ఇప్పుడు రేవంత్ని అడ్డం పెట్టుకొని దందా కొనసాగిస్తున్నావు. నీ భర్తకు హైదరాబాద్లో ఆస్తులు ఎక్కడివి? బాలానగర్ ఐడిపిఎల్లో సర్వే నంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై ఆరు ఎకరాల భూమి నీ భర్త పేరిట ఎలా వచ్చింది అని కృష్ణారావు ధ్వజమెత్తారు.
బతుకమ్మ పేరిట kavitha కోట్లాది రూపాయల విరాళాలు వసూలు చేశారని ఆరోపించారు. హైదరాబాద్లో సీఎం revanth reddy కూడా లేనంత పెద్ద ఇల్లు ఆమె ఉందన్నారు. బెదిరించి డబ్బులు వసూలు చేయడం kavithaకు అలవాటని, ఈ నాలుగు రోజుల్లో ఎవరెవరికి ఫోన్లు చేశారో తనకు తెలుసని చెప్పారు. తెలంగాణలో తిరిగే హక్కు నీకెక్కడిది? నువ్వు ఏ పార్టీ కోసం పనిచేస్తున్నావో ప్రజలు గమనిస్తున్నారు. మేం టీడీపీ నుంచి గెలిచాం, నువ్వు అనుకునే పార్టీ నుంచి కాదు. పదేళ్లలో నేనేం చేశానో కూకట్పల్లి ప్రజలకు తెలుసు, నీ ముఖానికేం తెలుసు? నీలాంటి కుక్కలు చాలా మొరుగుతుంటాయి. మరోసారి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే నీ చిట్టా విప్తా, నీ వల్ల ఎంతమంది బలయ్యారో బయట పెడతా అని హెచ్చరించారు. మొగోని వ్యాను madhvaram krishna rao మొగోడే. ఇక ఇక స్టార్ట్ యుద్ధం స్టార్ట్ చేసిర్రు. kcr బిడ్డ అని డిస్కౌంట్లు లేవు, ktr చెల్లె అని డిస్కౌంట్లు లేవు, దంతులు స్టార్ట్ చేసిర్రు. వాస్తవానికి ఏంటంటే అసలు Kalvakuntla Kavitha ఏమన్నది అనేది కూడా చూడాలి. అధికారం కోల్పోయాక దీక్షా దివస్, విజయ్ దివస్లు Kalvakuntla Kavitha. brs ఆధ్వర్యంలో విజయ్ దివస్ నిర్వహించడంపై జాగృతి అధ్యక్షురాలు kavitha విమర్శలు చేశారు. అధికారం కోల్పోయాక దీక్షా దివసులు, విజయ్ దివసులు, ఇది ఉద్యమాల గడ్డ, ప్రజలు అన్ని గమనిస్తున్నారంటూ ఎక్స్లో kavitha పోస్ట్ చేశారు. దీనిపై నెటిజన్లు స్పందిస్తూ అధికారం పోయాక అన్ని గుర్తుకొస్తాయని వ్యాఖ్యానిస్తున్నారు. అయితే Kalvakuntla Kavitha ఏంటంటే బీఆర్ఎస్ను టార్గెట్ చేసింది. అయితే ఈమె చేసింది ఏంటంటే మా నాయన మంచోడే అని ఫస్ట్ అన్నది. మరి ఇప్పుడు మొత్తం పార్టీనే, వాళ్ళ నాయన పార్టీనే, వాళ్ళ నాయనే అధ్యక్షుడే. మా నాయన మంచోడు అన్నప్పుడు ఆ పార్టీని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఇక పోయి ఈడ పోయి ఈ ఎమ్మెల్యే, ఆడ పోయి ఆ ఎమ్మెల్యేను, అంటే వీళ్ళందరి దీన్ని బట్టి చూస్తా ఏంటంటే kavitha వెనుక ఒక శక్తి పనిచేస్తుంది. ఏం శక్తి అది? మరి ఇప్పుడు చెప్పినట్టు madhvaram krishna rao గారు క్లియర్గా చెప్పారు, ముప్పై ఎకరాల ముప్పై ఆరు ఎకరాల భూమి నీ భర్త పేరు మీద ఎట్లా వచ్చింది, బతుకమ్మల పేర్ల మీద కోట్ల రూపాయలు వసూలు చేసినావట, వేల కోట్ల ఆస్తులు నీకు ఎక్కడి వచ్చినాయి? revanth reddy లేని బిల్డింగు, అంత పెద్ద బిల్డింగు నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఫస్ట్? అప్పుడు మీ అయ్యను పెట్టుకొని సంపాదించుకున్నావు, ఇప్పుడు revanth reddy నీ అనుకున్నాడు కాబట్టి తప్పించుకుంటున్నావు, జైలుకి ఎందుకు పోయినావు, నీ కుక్క పేరు కూడా విస్కీ ఎందుకు పెట్టినావు అని చెప్పేసి ఎమ్మెల్యే మాధ madhvaram krishna rao మాట్లాడిండు. వాస్తవానికి ఏంటంటే వీటన్నిటికీ సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. జాగృతి నేతలు కూడా కొంతమంది స్పందిస్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ brs కనుక ఎదురు దాడి స్టార్ట్ చేస్తే kavithaకి ఇబ్బంది అయ్యే అవకాశం. ఇప్పుడు నాకేమనిపిస్తూ ఉన్నదంటే హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం దీని వెనుక ఎక్కువ ఎక్కువ మొత్తానికైతే ఈ అంశం వెనుక ఎవరో పెద్ద శక్తి ఉన్నారు. ఈ kavitha ఆ శక్తి చేయబట్టే ఖచ్చితంగా ఈ kavitha ముందుకు పోతుందని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉన్నది. మరి ఆ శక్తి revanth రెడ్డా కాదా అనేది చూడాలి. ఈ మధ్యకాలంలో కొన్ని చూస్తూ ఉన్నాం. కోటిరెడ్డి వెంకటరెడ్డి విషయం కూడా. కోటిరెడ్డి వెంకటరెడ్డికి డబ్బింగ్ ఆర్టిస్ట్ కావాలి వాస్తవానికి. ఎందుకంటే ఆయనకు మాట్లాడుతూ అంటాడు, ఏం తెలుస్తలేదు, సమ్మిట్ తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదు, గ్లోబల్ సమ్మిట్ అని కూడా నచ్చలేదు. ఒక డబ్బింగ్ ఆర్టిస్టును సాయి కుమార్ లాగా వాయిస్ నోలం పెట్టుకో, ఎందుకంటే నువ్వు సూటు బూటు మంచిగానే వేసుకుంటాను, ఇదివరకు వేసుకోపోయేది. ఈ మొత్తం ఇప్పుడు యూత్ ఐకాన్ లెక్క తయారవుతాను కోటిరెడ్డి వెంకటరెడ్డి. వెనుక డబ్బింగ్ ఆర్టిస్ట్ని పెట్టుకోవాలి. నీ ఎంబడి కూడా చాలా మంది పడతారు. మరి కారణం ఏంటిది?
revanth reddy టార్గెట్ ఏంటంటే ఇటు బీఆర్ఎస్ను నాశనం చేయడానికి kalvakuntla kavitha, ఇటు సొంత పార్టీలో కోమటిరెడ్డిని టార్గెట్ చేయడానికి ఒక టీము, ఇటు బీఆర్ బీజేపీని టార్గెట్ చేయడానికి మరొక టీం పెట్టుకున్నాడు. Main Revanth Reddy strategy play చేస్తాడని నాకు అనిపిస్తుంది. ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక స్ట్రాటజిస్ట్గా నాకేమనిపిస్తూ ఉన్నదంటే revanth reddy ఏం చేస్తాడంటే త్రిచక్ర వ్యూహం అంటారు చూసిలా. ఏంటిదంటే నెంబర్ వన్ బీఆర్ఎస్ను నాశనం చేయడానికి Kalvakuntla Kavithaను, నెంబర్ టూ ఏంటంటే సొంత పార్టీలో ఎగరటోళ్ళు ఎవరెవరు ఉన్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అసలు వాళ్ళ కోసం మరొక టీమును పెట్టుకున్నాడు. నెంబర్ త్రీ ఏంటంటే బీజేపీని కొట్టిపడేసేదానికి మరొక టీమును పెట్టుకున్నాడు. బీజేపీతో అటు మంచుకున్నట్టు ఉంటాడు, ప్లస్ ఒక టీమును కూడా పెట్టుకున్నట్టయితే నాకు అనిపిస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ Kalvakuntla kavitha పైన brs బ్యాటింగ్ స్టార్ట్ చేసింది, అందులో నో డౌట్. కానీ దీంట్లో ఆటలో అరటిపండు అంటారు చూసిలా. సో kavitha పరిస్థితి ఏంటంటే ఇటు కాంగ్రెస్ కాకుండా పోతుంది, అటు brs కాకుండా పోతుంది. సొంత పార్టీ పెట్టినా ఎవరు జైన్ అయ్యే పరిస్థితి కూడా కనబడతలేదు. చెప్పుకోదగ్గ నాయకులు, గట్టి నాయకులు ఎవరు కూడా Kalvakuntla kavitha ఎంబడి లేరు. నువ్వు మీరు పార్టీ పెట్టినా ఎవరు వచ్చే పరిస్థితి లేదు. సో మొత్తానికైతే kavitha చిట్టా విప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఉన్న పరిణామాలు ఏంటంటే రేపు పొద్దున ఆ లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో Kalvakuntla Kavithaకు కన్విక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇటు brs కోఆపరేట్ కోఆపరేట్ చేయదు, నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రాదు, వస్తే బీజేపీ లేకపోతే brs లేకపోతే ఎన్డీఏ వస్తుంది ఇక్కడ, అందులో నో డౌట్, ఇందులో ఎటువంటి తేడా లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రాదు. సో revanth reddy పక్కకు పోయిన తర్వాత kavitha పరిస్థితి ఎట్లుంటుందంటే బలి బలి అయిపోతుంది ఖచ్చితంగా. kavitha బలి అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ mla madhavaram krishna rao మాట్లాడిన మాటలు ఇప్పుడు మొత్తం వైరల్ అయిపోయినాయి, వీడియోలన్నీ కూడా వైరల్ అయిపోయినాయి. మొత్తం kavitha చిట్టా ఇప్పుడు స్టార్ట్ చేసిండ్రు. సో మరి కృష్ణారావు తర్వాత నెక్స్ట్ మల్లారెడ్డి, మరి మల్లారెడ్డి కూడా మాట్లాడతాడు కావచ్చు తర్వాత ఒక్కొక్కరికి. ఎందుకంటే kcr, ktr, హరీష్ రావు తప్పితే అందరు దాంతో స్టార్ట్ చేస్తారు బ్యాటింగ్. సో జాగృతి నేతలు చెప్పుకోదగ్గ నేతలు లేరు కౌంటర్ చేయడానికి, ఏదో మామూలుగా చిన్న చిన్న నేతలు మాత్రమే ఉన్నారు టార్గెట్ చేసేటోళ్ళు. సో వాళ్ళతోని పెద్దగా ఒరిగేదేం లేదు. brs అయితే బ్యాటింగ్ స్టార్ట్ చేసింది. మరి kavitha మాట, kavitha చిట్టా విప్పుతుందా విప్పదా, kavitha చిట్టా ఏంటిది అనేది మరికొద్ది రోజులలో బయటపడే అవకాశం ఉన్నది మిత్లారా. మిత్లారా, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్లారా. మిత్లారా, ఖచ్చితంగా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా రాయండి. జై హింద్, జై భారత్.